ఈ ప్రాంతానికి మనం నిలబడాలి, ఇక్కడ జరుగుతున్న అవినీతిని మనం ఎండగట్టాలి, ఇక్కడ దౌర్జన్యాలకి దాష్టికాలకి ఇక్కడ ఉన్న ప్రభుత్వం, ఇక్కడ ఉన్న పార్టీ వాళ్ళు ప్రజల్ని భయపెట్టిస్తుంటే janasenaparty మాత్రం ఎప్పుడు వాళ్ళకి అండగా నిలబడుతుందని ఒక నమ్మకం కలిగించడానికి కోసం ఆయన చేసిన ప్రస్థానం గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మీ అందరికీ తెలుసు. విశాఖపట్నం అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం గతంలో ప్రత్యేకంగా ఈ ముఖ్యమంత్రి ప్రతి సందర్భాల్లో కూడా మీటింగ్లు ఏర్పాటు చేసి కేవలం అబద్ధాలకే పరిమితం అయ్యారు. రిషికొండ గురించి మీ అందరికీ తెలుసు. కనీసం ఏ విధంగా అక్కడ కట్టడాలు జరుగుతున్నాయి, దేనికోసం ఇక్కడ కట్టడాలు జరుగుతున్నాయని చూడ్డానికి pawankalyan గారు బయ బయలుదేరి వెళ్ళినా కూడా దారి పొడుగునా పోలీసులు నింపేసి ఆంక్షలు విధించి అక్కడ జరుగుతున్న కట్టడాల్ని కూడా సందర్శించకుండా రెండుసార్లు కూడా ఈ ప్రభుత్వం కుట్ర పన్నింది. తీరా చివరికి చేరింది ఏంటంటే నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలతోటి ముఖ్యమంత్రి గారికి ఆయన భవనం, ఒక క్యాంపు కార్యాలయం నిర్మాణం కోసం నిధులు వృధా చేస్తున్నారని. ఆయనలో ఉన్న చిత్తశుద్ధి, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇచ్చిన నిధులు ఒక స్మార్ట్ సిటీగా విశాఖపట్నం పైన ప్రత్యేకంగా వాళ్ళకు దృష్టి పెట్టి ఇక్కడున్న నేవల్ అధికారులు, ఇక్కడున్న డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక మంచి వాతావరణంలో బతకాలి, ఇక్కడ ఈ పట్టణాన్ని ఇంకా మహానగరంగా మార్చాలని చేసిన ప్రయత్నాన్ని గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం కొల్లగొట్టింది. ఎక్కడ చూసినా కూడా అవినీతి, ఎక్కడ చూసినా కూడా భూదందాలు, ఏ సందులో చూసినా కూడా ఖాళీ స్థలం ఎక్కడున్నా కూడా పాతిక సంవత్సరాల క్రితం రాసుకున్న అగ్రిమెంట్లు, జీపీఏలు పట్టుకొచ్చి కొత్తగా కేసులు వేయించి భయపెట్టించి భూములు లాక్కున్న దాఖలాలు మీ అందరు కూడా చూస్తూనే వచ్చారు. ఏమైపోయినాయి ఫిషింగ్ హార్బర్లు, ఏమైపోయినాయి మన పట్టణానికి రావాల్సిన నిధులు, ఏమైపోయింది పదమూడు లక్షల కోట్ల రూపాయలతోటి గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ ఏర్పాటు చేశామని చెప్పాడు ఈ ముఖ్యమంత్రి. ఎక్కడ పోయినాయి ఆ ఎంఓయూలు? తన సొంత కంపెనీల కోసం భూములు పంచుకున్నారు, నిధులు మళ్లించారు. కానీ సామాన్యుడి విషయంలో మాత్రం ప్రజల్ని బటన్లు నొక్కుతున్నాను బటన్లు నొక్కుతున్నానని చెప్పి అబద్ధాలు చెప్పి నాలుగున్నర సంవత్సరాలు గడిపేశారు. నేను గత నెలలో janasenaparty తరఫున కొన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లు ఏర్పాటు చేసి నేను ప్రశ్నించాను. మనం అందరం ఇన్ని రోజుల నుంచి అనుకునే వాళ్ళం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం మద్యంలోనూ ఇసుకలోనూ డబ్బులు సంపాదిస్తున్నారని. కానీ ఎంత ఆశ్చర్యం కలిగించిందంటే చిన్న పిల్లలు చదువుకునే విద్యాశాఖలో కూడా వీళ్ళు చేసిన అవినీతి మామూలు విషయం కాదు. జగనన్న విద్యా కానుకలని చెప్పి స్కూల్ బ్యాగులు, పిల్లలకి యూనిఫామ్లు, షూజు, బెల్ట్లు, అందులో కూడా వీళ్ళు డబ్బులు కొట్టేశారు.
ఎక్కడ చూసినా అవినీతి. సొంత కంపెనీల కోసం ఎనిమిది వేల ఎకరాలు దారి మళ్లించేశారు. ఇక్కడ జరిగిన జిఐఎస్ సమ్మిట్లో ఆ రోజున పదమూడు లక్షల కోట్ల రూపాయలతోటి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి అనేక మంది యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పి మోసం చేశారు. ఒక్క ఉద్యోగం వచ్చిందా చెప్పండి? ఒక్క ఉద్యోగం యువతకి ఈ ప్రాంతాలు వచ్చిందా చెప్పండి? ఏం అవసరం ఉత్తరాంధ్రలో ఇంతమంది వలసలు వెళ్ళిపోవడం? ఏం ఇవాళ కూడా మేము మధ్యాహ్నం బేగంపేట ఎయిర్పోర్ట్లో విమానం కోసం అక్కడ నిలబడి ఉన్నప్పుడు ముగ్గురు వచ్చి pawankalyan గారు ఫోటో కావాలని అడిగారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగాను. చాలా ఆశ్చర్యం కలిగించింది, బాధ కలిగించింది నాకు. అందులో ముగ్గురు, ఒకళ్ళు శ్రీకాకుళం, ఇద్దరేమో విశాఖపట్నం నుంచి హైదరాబాద్లో పనిచేయడానికి వచ్చారు. ఎందుకు మనం ఇక్కడ కల్పించలేము వాళ్ళకి అటువంటి వసతులు? ఎందుకు అటువంటి సౌకర్యాలు మనం కల్పించుకోలేకపోతున్నాం? ఇన్ని వనరులు పెట్టుకుని ఇంత అద్భుతమైన త్యాగాలు చేసిన మహానుభావులు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తే, ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కనీసం యువత కోసం ఒక్క ఉద్యోగం కూడా ఎక్కడ కూడా ఇప్పించలేని పరిస్థితి. ఆలోచించండి మీరందరూ కూడా. మేము నిజాయితీగా janasenaparty నుంచి ప్రజల సమస్యలపైన ప్రజల పక్షాన్ని నిలబడి ఎప్పుడు ఏ సందర్భమైనా సరే ఈ ముఖ్యమంత్రిని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఎదుర్కోవడానికి అనేక సందర్భాల్లో మేము బయటకు వచ్చాం, నిలబడ్డాం, పోరాటం చేస్తూనే ఉన్నాం, ఎక్కడ కూడా తగ్గలేదు. అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేశాం. కానీ ఎప్పుడు కూడా తగ్గి వాళ్ళ కోసం వాళ్ళు చేసుకున్న దౌర్జన్యాన్ని మాత్రం మేము వదిలిపెట్టలేదు. వాస్తవాలు తెలుసుకోండి, మీ అందరికీ కూడా బాధ్యత ఉంది. ఇంకో వంద రోజుల్లోనే మనకి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు రాబోతున్నాయి. pawankalyan గారు ఆలోచించి, మీ భవిష్యత్తు గురించి ఆలోచించి తెలుగుదేశం పార్టీతోటి chandrababunaidu గారి నాయకత్వంలో మనందరం కూడా ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి janasenaparty, తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా ఒక మంచి ప్రణాళిక తీసుకొచ్చి ఈ ప్రాంతం కోసం, మన రాష్ట్రం కోసం మనం నిలబడాలని ముందుకొచ్చారు. ఏ ప్రాంతానికి పర్యటించినా కూడా pawankalyan గారు ఒకటే విషయం చెప్తా ఉంటారు, ప్రణాళికలు సిద్ధం చేసుకుందాం, చక్కటి మేనిఫెస్టోలు తయారు చేసుకుందాం, ఆ ప్రాంతంలో ఉన్న వనరుల్ని మనం గుర్తించి ఆ ప్రాంతంలో అభివృద్ధి జరిగే విధంగా, ఇక్కడ కూడా మనం పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నా మీకు సభాముఖంగా. ఈ రాష్ట్రంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎదిరించి నిలబడిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది pawankalyan గారు. ఆ రోజు తరలిస్తున్నారు అన్నప్పుడు అమిత్ షా గారితో జరిగిన సంభాషణలో ఆ రోజు నేను కూడా ఉన్నాను. ఢిల్లీకి వెళ్ళినప్పుడు అమిత్ షా గారితో పాటు జరిగిన సంభాషణలో చాలా